ఆలయాల్లో టెక్నాలజీ అడుగుపెట్టింది. భక్తికి డిజిటల్ టచ్ ఇచ్చారు. డిజిటల్ తీర్థంతో కొత్త అనుభవం అంటూ ప్రచారం జరుగుతుంది. అర్చకుల అవసరం లేకుండా సేవలు అందించేందుకు మిషన్ తీసుకొచ్చారు. ఇప్పటికే ఆలయాల్లో డమరుకం వాయించేందుకు మిషన్లు రాగా తాజాగా తీర్థం ఇచ్చే మిషన్ సైతం వచ్చింది. ఇక ముందు శటగోపం సైతం వస్తుందా అంటూ నెటిజన్లు సెటైర్ వేస్తున్నారు. భక్తి టెక్నాలజీ కలయికతో కొత్త ట్రెండ్కి నాంది పలికినట్లు అయింది.